రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు షేక్ మహమ్మద్ షఫీ. మాది మాచర్ల మండలం, ధర్మవరం గ్రామం. ఇది ఒక గ్రామీణ క్రీడ. ఈ క్రీడలో చాలామంది రైతులు చిన్నప్పటి నుంచి, మా చిన్నతనం నుంచి కూడా మేము చాలా చురుగ్గా పాల్గొంటున్నాము. కానీ రాబోయే రోజుల్లో ఇది ఒక అంతరించబోయే క్రీడగా జరుగుతున్నది. ఎందుకనంటే రైతులకి పశు పోషణ భారం చాలా ఎక్కువగా అవుతున్నది. వాళ్ళు ఆర్థికంగా నష్టపోతున్నారు. గ్రామాలలో ఎద్దుల పెంపకం అనేది చాలా అంటే చాలా భారంగా సాగిపోతుంది. పశు పోషకులు చాలా సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. వాళ్ళకి కనీస ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కానీ, ఈ దసరా మన ఎంతో ముఖ్యంగా భావించే పండుగలైన దసరా, సంక్రాంతి, ఉగాది ఇట్లాంటి పండుగలలో ఈ గ్రామీణ క్రీడని అందరూ ఆదరించి, ప్రభుత్వాలు కూడా ఆ లోకల్ ఉండగా ఉండే ప్రజాప్రతినిధులు కూడా ఎంతో ఆదరించి వారికి సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి కనీస మద్దతుగా ఒక వేతనంగా వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళు రా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు రాబోయే రోజుల్లో ఇంకా మెరుగ్గా ఉత్సాహంగా పాల్గొని ఈ అంతరించిపోతున్న గ్రామీణ క్రీడని ఇంకొక స్టేజ్కి తీసుకువెళ్ళేలా వీళ్ళ సహాయ సహకారాలు ఉంటాయి.
సంక్రాంతి, ఉగాది,
అలాగే ప్రభుత్వాలు కూడా డాక్టర్లను ఏర్పాటు చేయటం, పశు వైద్యశాలలను ఏర్పాటు చేయటం, జిల్లాలో కేంద్రాల్లో ఏర్పాటు చేయటం, వారికి దానా కానీ అట్లాంటి వాటిలలో సబ్సిడీలు ఇచ్చి వారిని ఆదుకుంటుంటే ఈ అంతరించిపోతున్న ఈ గ్రామీణ క్రీడ మళ్ళీ పూర్వ వైభవం వచ్చేలా ఉంటుంది.
ఒంగోలు పశువులు
నా పేరు సీను, నేను డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు కొత్తగా పందానికి రావడం జరిగింది. నాలుగు వల్ల గురజాల పందానికి రావడం జరిగిందండి.
గురజాల.
ఇది వచ్చేసి మొన్ననే కొన్నాము, దాసరపల్లెదని రెండు బల్లనే ఉంది ఇంకా అది.
ఇంతకుముందు ఆడింది ఇది ఫస్ట్ ఇదేనా?
ఇంతకుముందు పత్తిపాడు పందెంలో నాలుగు పళ్ళ ఫస్ట్ ప్లేస్ ఇది. ఇది నైనాలపల
నైన్ ఓకే
అది కొనడం జరిగింది ఆరు లక్షల ముప్పై వేలకి. ఇప్పుడు ఇక్కడ మా ఎద్దుతోన ఫస్ట్ ఈ గురజాల పందానికి రావడం జరిగింది.
ఓకే. ఇది ఇది ఫస్ట్ టైం ఆడటం?
ఇది ఫస్ట్ టైం ఇప్పుడు రావడం పందానికి,
ఓకే. ఇంతకుముందు అసలు పందెం ఆడలా?
ఇంకా ఆడలేదు.
బేటాలు ఎట్లుంది దీని పనితీరు?
దీని పని బాగుంది, బ్యాటల్లో మంచిగా పోతుంది.
ఓకే. సార్ ఫస్ట్ మీరు ఎవరి దగ్గర ఈ పందాలకు వచ్చారన్నా, ఏమి అసలు మీరు?
మేమా ఫస్ట్ మా ఊర్లో ఉండే మా మామ కానీ అక్కడికి వెళ్ళి అక్కడ నేర్చు అది ఒక ఎనిమిదేళ్ల క్రితం ఫస్ట్ గొలిచేసేవాడిని నేను.
ఎన్నేళ్ల క్రితం ఏంది అది?
తర్వాత ఇంకా ఇట్లా
గొలుసు ఎన్ని సెకండ్లలో మార్చేవాడివి?
తిప్పేసేటప్పుడు పది సెకండ్లు ఉంటే కూడా మార్చేవాడిని.
బాగా నీకు హైయెస్ట్ ఏ కోర్టులో బాగా ఫాస్ట్గా మార్చావు అన్న ఫీలింగ్ నీకు వచ్చింది?
ఉత్తనూరు పందెంలో బాగా మార్చినాం గొలుసు.
ఓకే. మనం అంటే చైన్ మార్చడంలో మన అలర్ట్నెస్ ఎలా ఉండాలి, మనం అక్కడ మిస్టేక్ చేస్తే ఏమైంది ఒక్కసారి చెప్పది.
చైన్ మార్చేటప్పుడు ఇప్పుడు లాస్ట్కి పోయినప్పుడు పది సెకండ్లు ఉంటే తొందరగా ఎద్దులు పట్టుకొచ్చి మంచిగా మారిస్తే తొందరగా స్కోర్ వస్తుంది అన్నమాట.
అంటే డ్రైవర్ కంటే కూడా ఒక్కోసారి ఏంటంటే చైన్ అతనే గొలుసు అతనే చాలా ఇంపార్టెంట్ అంటారు, కీలకం అంటారు కదా.
ఈ లైట్ పందాల్లో చైనే ఇంపార్టెంట్ అండి. అది కానీ ఎగిరిపోతే ముప్పై సెకండ్లు టైం పోతే అన్నే పోతుంది.
నీకు ఎప్పుడన్నా బాగా దుడుకులు చేసేటప్పుడు గొలుసు చేయి జారిపోయిన సందర్భం ఎక్కడ ఉందా? ఎక్కడ పోయింది ఏమైనా ఉందా?
గోల్స్ అంటే చెయ్యి కొన్ని సందర్భాల్లో పోతాయి ఇంక మామూలు అది.
జారుతుంటాయా? నీ వల్లే గెలిచిన పందాలు ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి బాగా నీకు?
నేను పోయినా చాలా పందాలు గెలిచినాం. ఓడడం అనేది కూడా ఉంటుంది మామూలు అది. పందాలు అయితే చాలా గెలిచినాం.
ఫస్ట్ నువ్వు నీకు బ్యా బాగా ఈ గొలుసు మార్చడంలో బాగా అనుభవం నీకు ఎన్నేళ్ళకి వచ్చింది, ఎన్నాళ్ళకి వచ్చింది?
వన్ ఇయర్కే నేర్చుకున్నా గొలుసు. తర్వాత ఇప్పుడు గొలుసు మార్చడలే సైడ్ తోలుతున్నా. ఇప్పుడు
సైడ్ ఎవరి చేత ఫస్ట్ తోలినావు, ఎన్నేళ్ళు తోలినావు?
ఫస్ట్ సవారీ జత తోలిన ఎర్రమల్ల కళ్ళు అంతా. ఇప్పుడు జమ్మన్న అని డ్రైవరు వాళ్ళతో తోలుతున్నా.
ఓకే. మీరు మీ టీం మొత్తం కూడా ఫస్ట్ ఎక్కడ ఏ కోర్టులో ఫస్ట్ గెలిచింది, ఫస్ట్ విజేత ఏ కోర్టులో గెలిచింది?
ఫస్ట్ మల్లకల్లో ప్లేస్ రావడం మా ఊరువే రావడం జరిగింది.
ఎంత ప్రైజ్ మనీ అప్పుడు?
యాభై నుంచి యాభై, నలభై, ముప్పై, ఇరవై, పది అట్లా ఉండేది.
ఓకే. ఇప్పుడు రోజువారీగా మనం ఇప్పుడు చాలామంది కొంచెం చదువుకుని వ్యవసాయం చేసేవాళ్ళు ఉంటారు, ఎద్దులు కాసేవాళ్ళు ఉంటారు. మీరు ఈ పందెం రేసింగ్ బుల్స్లో ఉండేటువంటి వాళ్ళకి నెలకి సగటున మీకు ఉపాధి ఎంప్లాయ్మెంట్ ఎంత వస్తుందన్నా? ఏమి
ఉపాధి అంటే వస్తుంది మామూలుగానే. పెద్ద మామూలు రైతులకి మామూలుగానే ఇస్తారు. పెద్ద పెద్ద కంపెనీల్లో కొంచెం అమౌంట్ అనేది ఎక్కువ ఇస్తారు, జీతాలు ఉంటాయి.
జీతాలు ఉంటాయి. మీకు సగటున ఎంత ఉంటుంది జీతం, ఎంత వస్తుంది నెల మీద?
నెల మీద అంటే ఇంక మామూలుగా ఉంటుంది ఇంకా అది
ఎంత నెలకు? పదిహేను వేల, ఇరవై వేల, ముప్పై వేల?
పదిహేను వేల కానీ ఇరవై వేలు వస్తుంది.
మళ్ళీ ఖర్చులు తిండి మొత్తం వాళ్ళే.
మొత్తం ఓనర్లే. మేము వచ్చి ఒక ప్రాక్టీస్ చేయాలా, బ్యాటలు వేసి ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయించి పందాలకు తీసుకురావాలని.
నువ్వు రోజుకి ఎన్ని బేటాలు వేస్తుంటావు ఎక్కడెక్కడ?
రోజుకి మినిమం ఒకటి బ్యాటలు వేస్తుంటాం మేము. నాలుగైదు జతలు ఉంటాయి మాకు. రోజుకు ఒక బ్యాటలు ప్రాక్టీస్ చేసడం, పందాలకు తీసుకురావడం.
బేటాలకు వెళ్తే కూలి ఎంత ఇస్తారు?
బేటాలకు వెళ్తే వేయిస్తారు కూలి. మామూలు లోకల్ దగ్గర అయితే ఐదు వందలు, ఇక్కడ దూరం అయితే వేయిస్తారు.
ఇలా పందాలకు వచ్చినప్పుడు
పందాలకు వచ్చేటప్పుడు ఉంటుంది ఇంకా ఇట దూరం వస్తే దాన్ని పట్టిస్తారు.
గొలుసు వేయడంలో కానీ సైడ్ డ్రైవర్ కూడా నీ గురువుగా ఎవరిని భావిస్తావు నువ్వు? ఏంది ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
గురువులు అంటే నేను ఫస్ట్ మా మామ ఎద్దులకు నేర్చుకున్నాను. తర్వాత సవారీ, తర్వాత ఎర్రమల్ల కళ్ళు, భూపాల్ దగ్గర కూడా గొలిచేసిన నేను.
ఇప్పుడు నీకు దీంట్లో రథసారథుల్లో బాగా నచ్చిన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ?
అందరూ మంచిగానే రథసారథుల.
అంటే బాగా గురువు ఒక టీచర్ ఉంటాడు కదా, ఎవరు
గురువు అంటే నేర్పించడం ఫస్ట్ సవారి నేర్పించినాడు, మల్లకల్లు ఎర్రమల్లకల్లు నేర్పించినాడు, ఎర్రమల్లకల్లు ఎల్కూరు సవారి ఎల్కూరు, ఇప్పుడు జమ్మన్న కూడా నేర్పించినాడు.
ఎవరు ఎవరు ఎవరు? ఓకే. వీళ్ళల్లో సైడ్ డ్రైవర్లలో బాగా నీకంటే బాగా తోలే వాళ్ళు ఎవరున్నారు? మీరు ఇతను నాకంటే బాగా తోలుతాడు అనిపించిన వాళ్ళు ఎవరున్నారు?
అందరూ మంచిగానే తోలుతారు ఇప్పుడు పందాలలో.
ఇప్పుడు టీం వర్క్గా ఈ ఎద్దు మనసు చెప్పలేదు కదా, దాని మనస్సాక్షిని మీరు ఎలా గమనిస్తారు, దాని సైకాలజీని?
ఇప్పుడు పందాలకి వచ్చినప్పుడు కొంచెం యాక్టివ్గా ఉంటే మంచిగా పోతుందని గమనిస్తాం. కొంచెం ఏమైనా నెమూర్లు అవి వేయకుంటే ఇంటి దగ్గరనే రాకుండా అక్కడనే ఉంటాం. ఇంక పందాలకు తీసుకురావడం జరగదు. ఇంకా
మనం పందెం వేసేటప్పుడు దీనికి ఎన్ని గంటల ముందు మనం దాణాలు ఇచ్చుకుంటే అవి యాక్టివ్గా ఉంటాయి?
ఇప్పుడు పందెం వేసేటప్పుడు చిట్టీలు తీసినాక దానాలు పెడతాం. పందాలకు వస్తే చిట్టి ఎత్తినాకనే పెట్టుకునేది టైం చూసి. అవి తొందరగా వేస్తే దానాలు నెమర్లు వేయడం జరగదు కదా అట్లా.
ఓకే. ఇప్పుడు అంటే మా చిట్టి ఒక పదిహేను జతలు పాల్గొన్నాయి అనుకో, చిట్టి పొద్దున్న తీశారు, అప్పుడు మీరు దాణాలు అట్ట పెట్టుకుంటారు?
చిట్టు పొద్దున తీస్తే ఇప్పుడు రెండు మూడు చిట్టు నంబర్ పడితే దానాలు అనేది పెట్టాం. ఒక ఏడు ఎనిమిది అట్లా పడితే లాస్ట్కి దానాలు పెట్టుకొని ఫ్రీగా పెట్టు పెట్టుకుంటాం ఎద్దులని.
ఓకే. ఇప్పుడు నువ్వు దాదాపు ఇప్పటికి ఎన్ని పందాల్లో పాల్గొని ఉంటావు?
నేను చాలా పాల్గొన్నా, వెయ్యి వెయ్యి పందాలు దాదాపు ఎక్కువ ఉంటాయి.
ఒక మనకి మూడు రోజులు గ్యాప్ ఉంది, రెండు పందాలు ఆడాల. దూరం వచ్చేటప్పటికి ఆరు వందల ఏడు వందల కిలోమీటర్ల దూరం ఉంది, అప్పుడు ఎలా చేస్తారు?
ఇప్పుడు పందాలు వరుస పందాలు ఉంటాయి కదా, అంటే కాంపిటీషన్ల కాడి ఉంటుంది. ఇప్పుడు ఆ వరుస పందాలు ఆడకుండా మెయిన్ పందాలు ఆడతాం. మూడు రోజులు రోజు పందెం ఉంటే పందెం ఆడం, మెయిన్ పందానికి సెంటర్ కోర్టుకి పందెం పెడతాం. అట్లా రోజు మామూలు పందాలకి ఇప్పుడు కాంపిటీషన్ చేస్తూ ఉంటుంది, అది లోకల్ పందాలకు దించానట్ట రోజు పందెం ఉంటే కూడా మెయిన్ పందాలకు దించాల.
ఓకే.
అది
ఒక పందెం ఆడారు, రెండో మూడో రోజు పందెం ఉంది, బేటా ఎప్పుడు వేస్తారు? బేటా వేస్తారా లేదా?
ఈరోజు పందెం ఆడి మూడో రోజు పందెం ఉంటే రేపు లైట్ బ్యాట్ వేసుకొని మళ్ళీ పందానికి దించడమే.
ఇప్పుడు మీరు జత ఆడేటువంటి కేటగిరీని బట్టి దాన్ని వేసేటువంటి బేటా లోడ్ ఎంత ఉంటుంది?
ఇప్పుడు ఈ పందెంలో పది క్వింటాలు మామూలు నాలుగు వల్ల రాయి, బేటా లోడు ఆరు ఏడు క్వింటాలు బేటా వేస్తాం లైట్గా, అంతే.
ఓకే. ఒక ఎద్దుని మనం ఎక్కువ కాలం ఎక్కువ సంవత్సరాలు దీన్ని తోలాలంటే దాన్ని ఎలా వాడితే ఎక్కువ కాలం మెయింటైన్ చేయగలం?
ఇప్పుడు ఎద్దులని ఈ నర్వస్ చేయకుండా పందాలు ఎక్కువ ఆడకుండా మంచిగా తోలేవి. మెయిన్ పందాలు ఆడుకుంటే ఎక్కువ కాలం పనిచేస్తాయి ఎద్దులు.
రోజులో రాత్రి పగలు ఉదయం సాయంత్రం మధ్యాహ్నంలో ఎద్దు యాక్టివ్గా ఉండేటువంటి టైం ఏది? ఏ టైంలో ఎక్కువగా పనిచేస్తుంది యాక్టివ్గా?
రాత్రి యాక్టివ్గా ఉంటుంది ఎద్దు, పొద్దున ఉదయం కూడా యాక్టివ్గానే ఉంటుంది.
ఓకే.
ఒకవేళ మనకి మధ్యాహ్నం పందెం పడింది, అప్పుడు పరిస్థితి ఏంది?
ఇంకా మధ్యాహ్నము అంటే బ్యాటల్లా సాయంత్రం బేట మధ్యాహ్నం అట్లా వేసుకుంటే మధ్యాహ్నం పందెం పడితే ఏం కాదు, ఎద్దులకి ఫ్రీగానే తోలుతాయి, మార్చి మార్చి బేటలు వేస్తాయి.
ఓకే. ఇప్పుడు కష్టాల్లో చీకట్లో ఉంటాయి కదా ఎద్దులు, అలాంటప్పుడు నైట్ పందెం పెట్టినప్పుడు ఇంతమంది జనాల హడావుడి మధ్యలో దాని మానసిక పరిస్థితి ఏంది?
ఇప్పుడు నైటు ఇగ్గే ఎద్దులు కూడా ఉంటాయి. ఓ తాన పందాల్లో నైటు పోవు కొన్ని కొన్ని సరిగా అలవాటు ఉన్నాయి, నైట్ కూడా పోతాయి. ఇప్పుడు బేటాల్లో మంచిగా పోయి పందెంలా బాగా తోలని అంటున్నావు, అది బేటాల్లో మంచిగానే పోతాయి. కొన్ని కొన్నిసార్లు ఆరోగ్యం బాగాలేక పందాల్లో సరిగా పోవడం జరగదు, కొంచెం నెమరు లేక. అది
వీటిలో ప్రధానంగా అనారోగ్య సమస్యలు ఏమేమి వస్తున్నాయి?
అనారోగ్య సమస్యలు అంటే ఇప్పుడు ఇప్పుడు దానాలు పెడతాం, మంచి మంచి తిండి బాదం అవి ఇవి పెట్టినప్పుడు కనీసం కనీసం అంటే నెమురులు చూసుకోవాలి. ఊగా దానాలు పెట్టి అన్నీ ఎద్దులు గబ్బులేస్తున్నాయి ఈ కాలంలో. నెమురులు చూసుకొనే దానాలు మంచి తిండ్లు పెట్టుకున్నలా.
ఓకే. ఒక ఎద్దు ఇది నాణ్యంగా పనిచేస్తుంది అని దాన్ని మనం పుట్టిన తర్వాత ఎన్నేళ్ల వయసులో గుర్తిస్తాం?
ఇప్పుడు పని లేనప్పుడే సైజులు దాన్ని బట్టి ఇప్పుడు దాని తోక బొడ్డు అన్నీ చూసి గమనించి మంచిగా పోతుంది ఇది అని గుర్తించి తీసుకుంటాం మంచి దూళ్ళు.
ఇప్పుడు మీ ఓనర్ నిన్ను అడిగారు, మనం ఎద్దులు కొన కొనడానికి పందెం ఎద్దులు కొనడానికి వెళ్ళాం, ఒక కొత్త ఎద్దుని మనం కొనాలి అంటే దాన్ని నువ్వు ఎట్ట ఏమేమి చూస్తావు?
కొత్త ఎద్దునంటే ఇప్పుడు బేటాలు పందాలలో మంచిగా తోలుతుంటాయి కదా, అవి చూసి కొనడం జరుగుతుంది.
అంటే పాల పళ్ళది పాల పళ్ళది అయితే ఎట్ట చేస్తాం?
పాలపల్లదంటే ఇంకా మంచిగా వర్ణం చూసి అది తోక అన్నీ చూసి కొనడం మంచిగా ఉంటుంది.
ఇప్పుడు కర్ణాటక కానీ తెలంగాణ కానీ ఆంధ్రలో కానీ మనం మంచి ఎడ్లు ఇప్పుడు ఎక్కడెక్కడ ఎక్కువ ఎద్దులు ఎక్కడ దొరుకుతున్నాయి
మంచిగా అంటే తెలంగాణలో ఎద్దులే మంచిగా పోతున్నాయి ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉండేవి అక్కడ తెలంగాణలో పోవడం జరగదు.
ఇప్పుడు?
మొత్తం తెలంగాణలో మంచిగా ఉండేవి బేటల్లో ఉండేవి ఇక్కడ మంచిగా పోవడం జరుగుతుంది ఇప్పుడు.
ఖచ్చితంగా మనం ఒకటి రెండు మూడు కొడతాం అనుకొని ఓడిపోయిన పందాలు ఏమేమి ఉన్నాయి అక్కడ?
ఇంకా మామూలు ఇప్పుడు కాంపిటీషన్లో ఇప్పుడు వచ్చినాము, ఇక్కడికి గుర గురజాలకు వచ్చినాము. ఇప్పుడు పందెం కొడతామనే వచ్చినాము. ఇప్పుడు మంచి కాంపిటీషన్ అన్నీ దగ్గర ఉండేవి వచ్చి కొడితే పందెం రాకపోవచ్చు, సంతోషమే, ఇంకో తానా అని చూసుకుంటాం.
ఓకే. అనుకోని ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్ కొట్టి నీ కోట్లు ఏమేమి ఉన్నాయి నీ వెయ్యి పందాల్లో?
అనుకోని ఫస్ట్ ప్లేస్ కొట్టిన కోట్లు చాలా ఉన్నాయి, అవి బాగానే ఉన్నాయి చెప్పాలంటే. ఇంకా
ఓకే. కోర్టుల పరంగా ఏర్పాట్ల పరంగా ఎక్కడ బాగుంటుంది?
కోట్లు వచ్చేసి తెలంగాణలో ఉత్తనూరు, ఇంకా ఇది మేళ్ళ చెరువు బాగుంటుంది, మహానంది, అన్ని పెద్ద పెద్ద కోట్లు చాలా బాగా బ్రహ్మాండంగా.